Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. గగన్ శారదని వెతుకుతూ బయటికి వస్తాడు. ఇదేంటి, అమ్మ ఎక్కడ కనిపించటం లేదు, ఎక్కడికి వెళ్ళుంటుంది, ఒకవేళ ఆ భూమి దగ్గరికి వెళ్ళిందా అని ఇంకా వెంటనే గగన్ అయితే ఆ హాస్పిటల్లో ఉన్న చుట్టుపక్కన ఏరియాస్ అన్నీ వెతకడం స్టార్ట్ చేస్తాడు. అప్పుడే శారద అండ్ భూమి ఇద్దరు కలిసి ఒక పార్కులో ఉండడం చూస్తాడు గగన్. వెంటనే శారద దగ్గరికి వెళ్తారు. అమ్మా ఏంటిది, ఫోన్ కూడా ఇంట్లో వదిలేసి వచ్చావు, నేనేమైపోవాలి, నువ్వు కనిపించకపోతే ఎవరిని అడగాలి, రామ్మ వెళ్దాం అని అంటారు గగన్. భూమి రామ్మ అని అంటుంది శారద. ఇంకా భూమి కూడా లేచేసరికి, అమ్మా నేను రమ్మంది నిన్ను మాత్రమే, ఆ భూమిని కాదు అని అంటారు గగన్. చూడు గగన్, భూమి ఇంటికి వస్తేనే నేను వస్తాను అని అంటారు శారద. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. అమ్మా ప్లీజ్, ఎందుకు నన్ను ఇంతలా ఇబ్బంది పెడుతున్నావు? భూమిని ఆ ఇంట్లో నేను రోజు చూస్తూ ఉండలేనమ్మా, అయినా తను వేసే నాటకాలకి అని అంటారు గగన్. ఇంకొకసారి భూమి వేసింది నాటకం అని అంటే మాత్రం ఒక తల్లిగా నేను ఊరుకొని చెప్తున్నాను. చూడు, నీ దృష్టిలో అది నాటకం అయి ఉండొచ్చు, నా దృష్టిలో అది సాక్ష్యాలు లేని ఆధారమై ఉండొచ్చు. ఇద్దరం ఒకటి కాదు కాబట్టి భూమి నమ్మకాన్ని తప్పు పట్టడం నువ్వు తప్పు చేసినట్టే లెక్క అని అంటారు శారద. సరే రా వెళ్దాం అని అంటారు. భూమిని మన ఇంటికి తీసుకొచ్చేంత వరకు నేను ఇక్కడి నుండి కదిలేదే లేదు అని గట్టిగా చెప్తారు శారద. నాకు అర్థమైంది, నేను నీ మాట బాగా వింటాననే కదా ఇంతలా మొండి పట్టుపట్టావు. సరే, భూమి కూడా మన ఇంటికి వస్తుంది, కానీ ఒకే ఒక కండిషన్తో. భూమి వీలైనంత త్వరగా ఈ తాళి నేనే కట్టానని, భూమి నేను పెళ్లి చేసుకున్నామని సాక్ష్యాలతో సహా నిరూపించాలి. సాక్ష్యం తీసుకురావాలి. సాక్ష్యం తీసుకువస్తేనే తన్ని ఇంట్లో ఉండనిస్తాను, లేకపోతే లేదు అని అంటారు గగన్. ఇంక వెంటనే భూమి ఖచ్చితంగా తను ఒక వారం రోజుల్లో సాక్ష్యాన్ని తీసుకొచ్చేలా నేను చేస్తాను, ఇప్పుడైతే తన్ని ఇంటికి రానివ్వు నాన్న అని అంటారు శారదా. సరే రండి వెళ్దామని చెప్పి ఇంకలా గగన్ వెళ్తుంటే గగన్ అడుగుల వెనకే తను అడుగులు వేసుకుంటూ అలా ఇంకా భూమి కూడా వెనకాలే వెళ్తుంది. అదంతా చూస్తున్న శారద చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. గగన్ భూమిని ఇంటికి తీసుకువెళ్తుంది శారద. ఇంకా అలా వీళ్ళిద్దరినీ ఎలా అయినా ఒకేసారి ఇంటి లోపలికి వచ్చేలా చేయాలి అని శారద గట్టిగా ఫిక్స్ అవుతుంది.
దేవుడా, నువ్వే ఎలా అయినా ఇది చెయ్యాలి బాబు అని ఇంకలా దేవుణ్ణి కోరుకుంటుంది శారద. కరెక్ట్గా అప్పుడే గగన్ భూమి ఇద్దరూ ఇంటి లోపలికి వస్తున్నప్పుడు అక్కడ కాస్త వాటర్ ఉండడంతో భూమి కాలు జారి పడిపోబోతుంటే గగన్ భూమిని పట్టుకుంటారు. ఒక్కసారిగా గగన్ భూమి ఇద్దరూ ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటారు. చూసుకో, వెళ్తున్నావు కదా అని అంటారు గగన్. చూడలేదు బావా అని అంటుంది భూమి. సరేరా అని గగన్ భూమి చేయి పట్టుకొని అలా ఇద్దరు కుడికాలు లోపల పెట్టి ఇంటి లోపలికి వస్తారు. అదంతా చూస్తున్న శారద ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా పని మనిషి రత్నం పూరి శివకి బ్లడ్ని తుడుస్తూ ఉంటే వీడియో తీసుకుంటుంది కదా. సో అలా పూరి వెళ్తుంటే ఒక్క నిమిషం అని అంటుంది. ఏయ్, నువ్వు రత్నం కదా, నీకు ఇక్కడేం పని అని అడుగుతుంది పూరి. నా పని గురించి తర్వాత చెప్తాను, కానీ ముందు నీ అడ్రస్ ఏమవుతుందో చూసుకో అని పొగరుగా అంటుంది పని మనిషి రత్నం. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది పూరి. ఒకసారి ఈ వీడియో చూసి మాట్లాడమ్మా అని వీడియో చూపిస్తుంది. ఆ వీడియోలో శివకి ఇంకా తన వల్ల దెబ్బ తగిలేసరికి that four హెడ్కి ఇంకలా బ్లడ్ని తుడుస్తూ ఉంటుంది పూరి. ఏముంది, శివకి దెబ్బ తగిలితే నేను బ్లడ్ తుడుస్తున్నాను అంతేగా ఇక్కడుంది అని అంటారు. నీ దృష్టిలో అది నిజమే, కానీ ఈ యాంగిల్లో చూస్తుంటే నువ్వు శివని కిస్ చేస్తున్నట్టు ఉంది. కాబట్టి ఇప్పుడు నువ్వు నేను చెప్పినట్టు చేయాలి. లేదు కాదు అని అన్నావనుకో, ఈ వీడియోని మీ అన్నయ్యకో మీ అమ్మకో చూపిస్తాను. అప్పుడు వాళ్ళు నిన్ను ఎంతలా అపార్థం చేసుకుంటారో నీ ఊహకే వదిలేస్తున్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు మంచిదానివే, మీ ఇంట్లో ఉంటున్న శివ నువ్వు ప్రేమించుకుంటున్నారు అని వాళ్ళ ముందు ఈ వీడియోతో కన్ఫర్మ్ అయిందనుకో, అప్పుడు నీ క్యారెక్టర్ మీ అన్నయ్య ముందు భల్లున పడిపోతుంది. అది నువ్వు తీసుకోగలవా అని అంటుంది పని మనిషి రత్నం. నో, లేదు, హే ఆ వీడియో డిలీట్ చేయి అని అంటుంది. చేస్తానమ్మా, కానీ నువ్వు నాకు ఆ ఇంటి నుండి ఒక వస్తువు తెచ్చివ్వాలి. ఇవ్వకపోతే నేను చెప్పింది చెప్పినట్టు చేస్తాను. మీ అన్నయ్య రూమ్లో ఒక కెమెరా ఉంటుంది, ఆ కెమెరాని తీసుకొని రేపు కాలేజ్కి నా చేతిలో పెట్టావనుకో, అప్పుడు ఈ వీడియో డిలీట్ చేస్తా, లేకపోతే అని అంటుంది. సరే తీసుకొస్తాను అని పూరి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది ఈ రత్నం అంటే అని మనసులో అనుకుంటూ పని మనిషి రత్నం అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
ఇది ఇలా ఉండగా భూమి ఫ్రెష్ అయ్యి అలా ఇంకా కిందికి వస్తే గగన్ కాఫీ తాగడానికి రెడీగా ఉంటాడు. అమ్మా కాఫీ తీసుకురా అని అడుగుతాడు. చెయ్యి వస్తుంది. ఇంకలా చూసేసరికి భూమి చెయ్యి వస్తుంది. నిన్నెవరు ఇవ్వమన్నారు కాఫీ, నువ్వెందుకు ఇస్తున్నావు కాఫీ అని అడుగుతారు. భర్తకి భార్య కాఫీ ఇవ్వాలి, పెళ్లికి ముందు అమ్మ ఇవ్వాలి, తీసుకో బావా అని వేడి కాఫీ చేతిలో పెట్టేసి వెళ్ళిపోతుంది భూమి. భూమి నన్ను ఇరిటేటింగ్ చేస్తుంది అని ఇంకా ఇరిటేట్ చేస్తున్న భూమి వైపు చూస్తూ ఉంటాడు గగన్. అప్పుడే కరెక్ట్గా చెర్రీ భూమికి కాల్ చేస్తాడు. హలో చెర్రీ అని అంటుంది. భూమి ఎక్కడున్నావు భూమి? అన్నయ్య గెంటేస్తే మాత్రం వెళ్ళిపోతావా? కనీసం ఈ చెర్రీ ఒకడున్నాడని మర్చిపోయావా? ఎప్పుడైనా అడిగితే ప్రాణ స్నేహితుడివి, బంధువువి, నాకు నువ్వు తప్ప ఎవరు లేరని అంటావు. మరి బాధను పంచుకోవడానికి నేను లేనా భూమి అని అంటాడు చెర్రీ. చెర్రీ నేను నీకు కాల్ చేద్దాం అనుకుంటున్నాను చెర్రీ, నేను నిన్ను కలుస్తాను అని భూమి చెర్రీ ఒక ప్లేస్లో మీట్ అవుతారు. భూమి అన్నయ్య మాటలు వింటుంటే నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది తెలుసా. భూమి నిజంగా అన్నయ్య నీ మెడలో తాళి కట్టాడు కదా, మరి అన్నయ్యకి ఎందుకు గుర్తులేదు అని అంటారు గగన్ గురించి చెర్రీ. ఏమని చెప్పమంటావు చెర్రీ, నా తలరాత్రలో దురదృష్టం అలా రాసిపెట్టుంది. అయినా మీ అన్నయ్య గారు నేను ఆ ఉదయ్తో కలిసి డ్యాన్స్ వేస్తున్నానని ఫుల్గా డ్రింక్ చేశారు. అందుకే ఆయన కనీసం ఏం చేస్తున్నారని కూడా గుర్తు లేదు చెర్రీ. ఆ కూల్ డ్రింక్లో ఏదో కలిపాడు ఆ ఉదయ్, మత్తు మందు కలిపాడు. అందుకే నాకు కూడా చాలా మత్తుగా అనిపించింది. నాకు కూడా సరిగ్గా ఏమీ గుర్తులేదు, కానీ తర్వాత గుర్తొచ్చింది నేను గగన్ బావ చేత తాళి కట్టించుకున్నానని అని అంటుంది భూమి. కరెక్టే భూమి, మీరు ఎక్కడ పెళ్లి చేసుకున్నారు అంటే ఒక ప్లేసా లేకపోతే ఏదైనా చెట్టా, ఎక్కడ గుడా అని అడుగుతారు. గుర్తు తెచ్చుకుంటుంటే హా గుడే చెర్రీ, ఒక చెట్టు ఉంటుంది, చెట్టు కింద అమ్మవారుంది, అమ్మవారి దగ్గర ఉన్న పసుపు కొమ్మునే భావన మెల్లో కట్టాడు అని అంటుంది భూమి. సూపర్ భూమి, అయితే ఆ గుడికి వెళ్ళి మనం ఏదో ఒక ఆధారం సంపాదించచ్చు, ఇంతకీ ఆ గుడి ఎక్కడా అని అడుగుతాడు. గుడి గుర్తులేదు చెర్రీ అని అంటుంది. అయ్యో ఇప్పుడు ఎలా భూమి, ఎక్కడ పెళ్లి చేసుకున్నారో తెలీదు, ఏమైందో తెలీదు, మరి ఎలా అని అంటారు. భూమి నాకేమీ అర్థం కావట్లేదు అని అంటాడు చెర్రీ. చూడు చెర్రీ, నేను ఒక్కటి చెప్పనా, నాది బావది దేవుడు కలిపిన బంధం, ఆ దేవుడే మళ్ళీ మమ్మల్ని కలుపుతాడు. నాకు ఆ బంధం ఖచ్చితంగా బలపడుతుందని రాసుంది. ఎందుకంటే మాది పవిత్రమైన ప్రేమ, నా ప్రేమలో కల్మషం లేదు. కొన్ని పరిస్థితుల వల్ల నేను బావకి దూరంగా ఉండాల్సి వచ్చింది, కానీ ఎప్పుడు బావని దూరం చేసుకోలేదు.
మా నాన్న గీసిన గీతని దాటకుండా ఉండిపోయాను. కానీ బావని నా మనసులో ఎప్పటికీ చెరిపేయలేదు. ఈ ఊపిరి ఆగేంత వరకు బావ నా మనసులో ఎప్పటికీ ఉండిపోతారు. ఖచ్చితంగా బావకు కూడా నేనంటే అదే ఉద్దేశం ఉంది. కానీ బావకి నాకు తాళి కట్టిన విషయం గుర్తు లేదు కాబట్టి ఆయన నమ్మలేకపోతున్నాడు. ఆయన నాస్తికుడు కాబట్టి కళ్ళతో చూస్తేనో సాక్ష్యాధారాలు ఉంటేనో కానీ నమ్మను అని చెప్తున్నాడు. కాబట్టి ఆ దేవుడే నాకు ఒక దారి చూపిస్తాడు, గుడిని గుర్తు చేస్తాడు, లేకపోతే ఏదో ఒక సాక్ష్యాన్ని తీసుకొస్తాడు. ఇది మాత్రం నిజం చెర్రీ, నిజం అని భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. భూమి భూమి, అయ్యో ఇప్పుడు ఏం చేయాలి? అర్జెంటుగా ఈ విషయాన్ని నాన్నతో చెప్పాలి అని చెర్రీ ఇంకా ఇంటికి వెళ్ళి కృష్ణప్రసాద్తో జరిగిందంతా చెప్తారు. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. గగన్ వాళ్ళ ఇంటికి పంతులు గారు వస్తారు. నమస్తే బాబు అని అంటారు. నమస్కారం సార్, కూర్చోండి అని అంటారు గగన్. పంతులు గారు మా ఇంటికి ఇలా వచ్చారేంటి అని అడుగుతుంది శారద. అమ్మా, మీకు తెలిసిందే కదా, వరలక్ష్మి వ్రతాన్ని అందరూ చక్కగా జరుపుకున్నారు. దాని తర్వాత ఇప్పుడు వచ్చే బహుళయ పక్షాలలో ఖచ్చితంగా శివునికి ఒక అఖండ దీపాన్ని వెలిగించాలి. ఆ వెలిగించేది కూడా నాట్యం చేస్తూ వెలిగించాలి. మన భూమి ఉంది కదా, భూమి చాలా చాలా గొప్పగా నాట్యం చేస్తుందని అందరూ చెప్పుకోవడం ఏంటి, టీవీలో కూడా చూశారు. భూమి మీ ఇంట్లో ఉంటుంది కదా, అందుకే భూమితో అఖండ దీపాన్ని వెలిగించి నాట్యాన్ని చేసేలా చేస్తే ఖచ్చితంగా ఇది సక్సెస్ అవుతుందని, ఇప్పుడు మన ఊళ్ళో ఉన్న సమస్యలు కానీ ఏవైనా సద్దు మనుగుతాయని, అఖండ దీపాన్ని వెలిగించిన వారికి, నాట్యాన్ని చేసిన వాళ్ళకి నీలాపనిందలు తొలగి వాళ్ళ జీవితం అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో దీవించబడుతుందని పురాణాల్లో రాసి ఉంది. కాబట్టి ప్రతి సంవత్సరం ఇది ఆనవాయితీగా జరిపించాలమ్మా. కానీ మంచి నాట్యని లేక ఆగిపోయింది. ఇప్పుడు మన భూమి ఉంది కదా, అందుకే పిలిపించాను అని అంటారు. తప్పకుండా భూమి నాట్యం చేస్తుంది, భూమి రామ్మ అని అంటారు శారద. ఇంకా భూమి అంతా విని ఖచ్చితంగా నేను నాట్యాన్ని చేస్తాను పంతులు గారు, చేసి నాపై పడ్డ నిందని తొలగించుకుంటాను అని అంటుంది భూమి. ఇంకా గగన్ అలా భూమి వైపు చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా శరత్చంద్రకి ఇంకా గుడి మెంబర్స్ లైక్ ఎవరైతే ధర్మకర్తలు ఉంటారో వాళ్ళు ఫోన్ చేస్తారు. హలో శరత్చంద్ర గారు, ఒక 2 రోజుల్లో అఖండ దీపాన్ని వెలిగించి నాట్యాన్ని చేసే కార్యక్రమం ఉంది, కాబట్టి మీరు మీ కుటుంబంతో సహా అందరూ గుడికి రావాలి అని అంటారు. సరే తప్పకుండా వస్తాం అని కాల్ కట్ చేస్తారు శరత్చంద్ర. బావా ఏంటి బావా అని అడుగుతుంది. ఏం లేదా పూర్వ, గుడి ధర్మకర్త కాల్ చేసి అఖండ దీపాన్ని వెలిగిస్తున్నారు, రమ్మని చెప్తున్నారు అని అంటారు. ఓ అవునా బావా, సరే అయితే మనం వేరే దాని గురించి ఆలోచించాలి బావా.
భూమి పాపం ఎంతో మంచిదనుకొని మోసపోయావు బావా, కానీ ఇప్పుడు భూమి చూడు, ఆ గగన్ గాడి ఇంట్లో సంతోషంగా ఉంటుంది. కనీసం నువ్వు ఉన్నావా, ఏం చేస్తున్నావు అని కూడా పట్టించుకోవట్లేదు అని భూమిపై కావాలని ఇంకా ఇంకా ద్వేషాన్ని పెంచుతూ ఉంటుంది అపూర్వ. అపూర్వ, తను నా దృష్టిలో చనిపోయి 2 రోజులైంది కాబట్టి తన గురించి మాట్లాడొద్దు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు శరత్చంద్ర. నీలో ఉన్న కోపాన్ని ఇలాగే పెంచుతాను బావా, నేను గుర్తు చేయలేదనుకో నీకు కాస్త ఏదో ఒక మూల తండ్రి ప్రేమ పుట్టుకొస్తుంది. అందుకే నేను ఇలా కారం చల్లుతూ ఉంటే ఆ ప్రేమ మాని కోపం పెరుగుతుంది అని క్రూయల్గా చూస్తూ ఉంటుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. గగన్ భూమి ఇద్దరు ఇంకా గుడికి వెళ్ళడానికి రెడీ అవుతారు. శారద గగన్ భూమిని చూస్తూ, ఆహా చూడడానికి ఎంత చూడ చక్కగా ఉన్నారో, నిజంగా చాలా హ్యాపీగా ఉంది అని శారద ఇద్దరి వైపు మురిసిపోతూ చూస్తూ ఉంటుంది. ఇంకలా భూమి పాపం శారద దగ్గరికి వచ్చి ఆశీర్వాదం తీసుకుంటుంది. భూమి, నాకెందుకమ్మా ఆశీర్వాదం అని అంటుంది. లేదత్తయ్యా, మీరు మా అమ్మ ఇప్పుడు బ్రతికిలేదు, కానీ అమ్మలా నా ఆకలిని తీర్చారు, నాకు ఆశ్రయాన్ని కల్పించారు. అలాంటప్పుడు మీరు నాకు రెండవ అమ్మ కదా అని పాపం భూమి హక్ చేసుకుంటుంది శారదని. పిచ్చి పిల్ల, ఊరుకో, నువ్వు నాట్యం బాగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని శారద హ్యాపీగా చెప్తుంది భూమికి. వాళ్ళ బాండింగ్ని చూస్తూ ఇంకలా లోపల హ్యాపీగా ఫీల్ అవుతాడు గగన్. ఇంకలా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి గుడికి బయలుదేరతారు. పూరి మాత్రం పని మనిషి రత్నం చెప్పిన టాస్క్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. కెమెరా గురించి అన్నయ్యకి చెప్పాలా వద్దా, చెప్పి తీసుకువెళ్ళినా చెప్పకుండా తీసుకువెళ్ళినా, ఆ పని మనిషికి భయపడి నేను ఈ పని చేయాలా, ఆ కెమెరాలో అసలు ఏముంది అని ఆలోచిస్తూ ఉంటుంది పూరి. ఇంకలా భూమి ఇటువైపు డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ లైక్ గుడికి రీచ్ అయ్యి తన భరతనాట్యం డ్యాన్స్ వేసుకొని యూనిఫామ్ వేసుకొని ఇంకలా భూమి అయితే రెడీ అవుతుంది. ఇంకా నాట్యం చేస్తూ ఉంటుంది భూమి. అప్పుడే కరెక్ట్గా అక్కడికి శరత్ చంద్ర వస్తారు. ఇంకలా భూమి నాట్యం చేయడం చూసి వెనక్కి వెళ్ళిపోవాలనుకుంటాడు శరత్చంద్ర. ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నారు సార్ అని అడుగుతారు. నన్నెందుకు పిలిచారు, తను ఉంది కదా, అలాంటప్పుడు నేను ఎందుకు వస్తాను అని అంటాడు శరత్చంద్ర. సార్ తను మీ కూతురే కదా సార్ అని అంటారు. కాదు, ఇప్పుడు తను నా కూతురు కాదు, నేను వెళ్తున్నాను అని చెప్పి శరత్చంద్ర అలా ఇంక అక్కడి నుండి అర్ధాంతరంగా వెళ్ళిపోతాడు. ఇంకా భూమిని నాట్యం చేస్తూ తన నాట్య భంగిమలతోనే ఇంకలా ఆ అఖండ దీపాన్ని వెలిగిస్తుంది. వెలిగించి మనస్ఫూర్తిగా మొక్కుకొని, ఎలా అయినా బావకి నా నిజాయితీ తెలియాలి, మా బంధం బలపడాలి, నాన్నకి అన్ని నిజాలు తెలియాలి అని చెప్పి ఇంకా మొత్తం మనస్ఫూర్తిగా కోరుకుంటుంది భూమి. ఇంకలా నాట్యం చేస్తూ చేస్తూ భూమి అయితే చాలా కష్టంగా నాట్యం చేస్తూ ఉంటుంది. ఇంకందరూ లేచి భూమికి క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇంకా తన చేత్తో నైవేద్యాన్ని దేవుడికి సమర్పిస్తుంది భూమి. ఇంకందరూ భూమిని పొగుడుతూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా గగన్ అలా ఇంకా తిరిగి చూసేసరికి అక్కడ చెట్టు, చెట్టు కింద అమ్మవారు కనబడుతుంది. ఒక్కసారిగా గగన్కి ఏదో గుర్తుకు వస్తున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడికి వచ్చానా నేను అని చెప్పి చుట్టూ చూస్తూ ఉంటాడనమాట గగన్. వెంటనే అక్కడికి పంతులు గారు వస్తారు. వేరే పంతులు గారు, ఇంటికి వచ్చిన ఆయన కాకుండా. బాబూ బాగున్నావా? నీ కొత్త జీవితం ఎలా ఉంది బాబు? సత్యనారాయణ వ్రతం పూర్తయిందా అని అడుగుతారు. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు? నాకు పెళ్లి కాలేదు అని అంటారు గగన్. అదేంటి బాబు, ఇప్పుడు అక్కడ నాట్యం చేసింది మీ భార్య కదా, మీకు గుర్తులేదా బాబు? ఆ రోజు మీరు ఆ అమ్మవారి దగ్గర అమ్మవారి సాక్షిగా పసుపు కొమ్మును తీసుకొని ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు, మెడలో తాళి కట్టావు, తర్వాత దండలు మార్చుకున్నారు. అప్పుడు నేను అటువైపుగా వెళ్తుంటే పంతులు గారు రండి, మీరే మమ్మల్ని ఆశీర్వదించాలని నాకు చేతికి అక్షింతలు కూడా ఇచ్చావు బాబు అని అంటారు పంతులు గారు. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. ఇంకలా వినేసరికి అంటే భూమి, నిజంగా నేను భూమి మెడలో తాళి కట్టానా? ఇన్నాళ్ళు మూర్ఖంగా భూమిని వదులుకున్నానా అని వెంటనే గగన్ పరిగెత్తుకుంటూ వెళ్ళి భూమిని హక్ చేసుకుంటాడు. ఇంకా గగన్ వైపు చూస్తూ ఉంటుంది భూమి. I'm sorry Bhoomi, I'm very sorry, నిన్ను నేను తప్పుగా అర్థం చేసుకున్నాను. ఇప్పుడు నాకు అర్థమైంది. ఇంకెప్పటికీ జీవితంలో నీ కంట్లో కన్నీటి చుక్క కూడా రాకుండా నేను నిన్ను చూసుకుంటాను. I promise you Bhoomi, and I love you Bhoomi Gagan అని గట్టిగా చెప్తాడు గగన్. ఒక్కసారిగా భూమి గగన్ తన్ని భార్యగా యాక్సెప్ట్ చేసినందుకు, నిజం తెలుసుకున్నందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇదంతా చూస్తూ శారద ఎంతో హ్యాపీగా వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.